అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా ఇంట్లోనే ఎగ్లెస్ spongecake ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది, చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నీ ఇంట్లో ఉన్న వాటితో. ఓవెన్, ఎయిర్ ఫ్రైయరు లాంటివి కూడా అవసరం లేదు. జస్ట్ నార్మల్గా ఇంట్లో ఉన్న స్టవ్ మీదే ఈ కేక్ని అయితే సింపుల్గా ఇలా ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా టేస్టీగా వస్తుంది. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక హాఫ్ కప్పు పెరుగు తీసుకోండి, చిక్కటి పెరుగు, వాటర్ లేకుండా. తర్వాత ఇందులోనే ఒక హాఫ్ కప్పు పాలు అండ్ ఒక హాఫ్ కప్పు పంచదార వేసుకొని ఈ మూడింటిని బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ కప్పు పంచదార అండ్ హాఫ్ కప్పు పాలు. ఇలా ఈ మూడు బాగా కలిసిన తర్వాత ఒక పావు కప్పు కంటే కూడా కొంచెం ఎక్కువగా నెయ్యి వేసుకోండి. నెయ్యి ప్లేస్లో కావాలంటే మీరు ఏదైనా రిఫైన్డ్ ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు. నేనైతే నెయ్యి వేసుకున్నాను. ఇలా నెయ్యి అంతా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఈలోపు నేనైతే ఒక కడాయి తీసుకున్నాను అమెజాన్లో. ఎప్పుడైనా veg and non veg biryanis prepare చేయాలంటే చాలా ఇబ్బంది అయిపోయింది. సో అందుకోసమే ఈ కడాయి తీసుకున్నాను. అయితే ఈరోజు మాత్రం ఈ కడాయిలో నేను కేక్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి అగారో వాళ్ళది, 4.5 litres capacity, 2.5 mm థిక్నెస్తో వస్తుంది. సో ఇంత మందంగా ఉన్న కడాయిలో అయితే ఎలాంటి రైస్ ఐటమ్స్ అయినా బిర్యానీస్ అయినా అస్సలు అడుగంటవు. అండ్ ఇలాంటి మందపాటి వాటిల్లో కేక్ ప్రిపేర్ చేసినా సరే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. గిన్నె కూడా చూసారా ఎంత వెడల్పుగా ఎంత లోతు ఎక్కువగా ఉందో. అండ్ ఇది ఓన్లీ గ్యాస్ మీదే కాదు, ఇండక్షన్ మీద కూడా వర్క్ అవుతుంది. ఇది స్టెయిన్లెస్ స్టీల్ కడాయి కాబట్టి ఎలాంటి హార్మ్ఫుల్ కెమికల్స్ ఫుడ్లో కలిసే అవకాశం లేదు. నాన్ స్టిక్ అండ్ తెల్ల పాత్రల కంటే చాలా మంచిది. నేనైతే ఇప్పుడు దీన్ని ఈ కేక్ ప్రిపేర్ చేయడం కోసం ఉపయోగిస్తున్నాను. ముందైతే క్లీన్ చేసుకుని కేక్ కోసం ప్రీహీట్ చేసుకుందాము. మీరు కూడా ఇలాంటి కడాయి తీసుకోవాలనుకుంటే అమెజాన్లో నేను తీసుకున్నాను. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసి చూడండి. అండ్ దీని కాస్ట్ కూడా 1842 అలా పడిందనమాట నాకు. ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా తీసుకోండి. కేక్ ప్రిపేర్ చేసే ముందు ఒక 10 నిమిషాలు దీన్ని ప్రీహీట్ చేసుకోవాలి. ఇక కేక్ కోసం కలిపి పెట్టుకున్న దానిలో ఒక కప్పు గోధుమ పిండి ఆర్ మైదా ఏదైనా తీసుకోవచ్చు, ఒక కప్పు వేసుకోండి. ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, ఒక పావు స్పూన్ దాకా బేకింగ్ సోడా, ఒక చిటికెడు ఉప్పు, ఇవన్నీ వేసుకొని జల్లించుకొని తీసుకున్నారంటే ఏదైనా పౌడర్ ఏదైనా రవ్వ లాంటివి ఉంటే జల్లెల్లోకి వచ్చేస్తాయి. కేక్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక ఇవి మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. విస్కర్ ఉంటే విస్కర్తో నార్మల్గా కలిపేసేయచ్చు, లేదా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అయినా కలుపుకున్నా సరే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ కేక్ ప్రిపరేషన్ కోసం వాడిన ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. డౌట్ ఏమైనా ఉంటే చెక్ చేసుకోండి. ఇక ఇందులోనే ఒక అరచెక్క దాకా లేదా ఒక స్పూన్ నిమ్మరసం వేసుకోండి. నిమ్మరసం ప్లేస్లో మీరు వెనిగర్ అయినా వేసుకోవచ్చు.
పిండి మనకి కొంచెం గట్టిగా ఉంది, సో అందుకోసం నేను ఒక 2 స్పూన్ల దాకా పాలు వేసుకున్నాను. అండ్ మంచి ఫ్లేవర్ కోసం వెనిలా ఎసెన్స్ వేసుకున్నాను. మీ దగ్గర వెనిలా ఎసెన్స్ లేకపోతే ఇలాచీ పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి మనకి ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ ఉండాలి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే కేక్ పిండి మనకి కరెక్ట్గా ఉన్నట్లే. ఇక కేక్ ట్రేని తీసుకొని కాస్త బటర్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోండి. మీ దగ్గర ఉంటే ఇలా అడుగున ఆయిల్ పేపర్ వేసుకున్నారంటే కేక్ మనకి అంటుకోకుండా ఉంటుంది. చక్కగా ఇలా మొత్తాన్ని ఆయిల్తో గ్రీజింగ్ చేసుకొని కలుపుకున్న పిండిని ఈ విధంగా కేక్ ట్రేలోకి తీసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని కేక్ ట్రేలోకి తీసుకున్న తర్వాత 1-2 సార్లు ట్యాప్ చేసుకొని ఫోర్క్తో కానీ చాక్తో కానీ ఇలా రౌండ్గా అనేసారంటే ఏదైనా ఎయిర్ బబుల్స్ ఉంటే ఫిల్ అయిపోతాయి. ఇక ఈ కేక్ పిండి మనకి కేక్ ప్రిపేర్ చేసుకోవటం కోసం రెడీ అయిపోయింది. ముందుగా మనం ప్రీహీట్ చేసుకోవటం కోసం గిన్నె పెట్టుకున్నాం కదా, ఈ గిన్నెలో అడుగు భాగాన ఒక 3-4 గుప్పెళ్ళు దాకా సాల్ట్ వేసుకోండి. కేక్ పర్ఫెక్ట్గా వస్తుంది ఇలా సాల్ట్ వేసుకోవటం వల్ల. లేదా స్టాండ్ ఉంటే సాల్ట్ బదులు స్టాండ్ అయినా పెట్టుకోవచ్చు. నేనైతే సాల్ట్ వేసుకొని పైన కేక్ ట్రేని పెట్టుకొని మూత పెట్టేసి ముందు ఒక 5 నిమిషాలు స్టవ్ని హై ఫ్లేమ్లో, తర్వాత ఒక 10 నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో, మరలా ఒక 10 నిమిషాలు స్టవ్ని సిమ్లో పెట్టుకొని బేక్ చేసుకోవాలి. మూత ఓపెన్ చేయొద్దండి. 25 నుండి 30 నిమిషాల పాటు ఈ కేక్ని అయితే బేక్ చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా ఇలా కేక్ అయితే రెడీ అయిపోతుంది. చాలా స్పాంజీగా ఉంది. టూత్పిక్ కానీ చాక్ కానీ ఇలా గుచ్చి చూసారంటే పిండి ఏమైనా ఉంటే మరొక 5 నిమిషాలు బేక్ చేసుకోండి, లేదా స్టవ్ ఆఫ్ చేసి ఈ కేక్ ట్రేని తీసి బయట పెట్టుకోండి. ఈ గిన్నెలో చేసినా సరే, స్టీల్ గిన్నె అయినా సరే చాలా పర్ఫెక్ట్గా ఉంది చూడండి. గిన్నె కూడా ఎక్కడా మాడినట్లుగా లేదు, చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా అమెజాన్లో ఈ గిన్నెనైతే పర్చేస్ చేయండి. బేక్ చేసుకున్న ఈ కేక్ పూర్తిగా చల్లారిన తర్వాత ఎడ్జెస్ని ఈ విధంగా చాక్తో అనేసి వేరొక ప్లేట్లోకి టర్న్ చేసుకున్నారంటే చక్కగా ఈ గిన్నె నుండి కేక్ అయితే సెపరేట్ అయిపోతుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా కేక్ని అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పూర్తిగా చల్లారిన తర్వాత పీసెస్ కింద కట్ చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఇదే కేక్తో మీరు రకరకాల కేక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. క్రీమ్ అప్లై చేసుకొని, లేదా చాక్లెట్ సాస్, చాక్లెట్ సిరప్ ఇలాంటివి వేసైనా సరే పిల్లలకి బర్త్డే కేక్గా ప్రిపేర్ చేయొచ్చు. మనం ప్రిపేర్ చేసిన కేక్ అయితే ముక్కల కింద కట్ చేస్తున్నాను చూడండి, ఎంత సాఫ్ట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇంకా కొంచెం వేడిగానే ఉంది కేక్ అయితే. ఇలా ముక్కల కింద కట్ చేసుకొని సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే 3 రోజులైనా సరే పాడైపోదు. చాలా ఫ్రెష్గా ఇంట్లోనే హెల్తీగా ఇలా పిల్లలకు కేక్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ కేక్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye bye.